ఒకసారి మాస్టర్ గారు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో శ్రీ వెంకయ్య స్వామి వారిని దర్శించుకోవడానికి వస్తున్నాడు. అక్కడి వారు మాస్టర్ గారు ఎంత వారించినా వినకుండా వారి పాదాలకు నమస్కరించుకుంటున్నారు. అది చూసిన స్వామివారి భక్తుడు రోసిరెడ్డి మనసులో, ఇంత గొప్ప మహనీయుడు శ్రీ వెంకయ్య స్వామి, వారే తమ పాదాలను తాకి నమస్కరించుకోవడానికి ఒప్పుకోరు. అలాంటిది ఈ భరద్వాజ ఎంత, ఈయన శక్తి ఎంత, అందరికీ ఈ విధంగా పాదాలు అప్పగిస్తున్నారే స్వామి, నమస్కారాలు స్వీకరిస్తున్నాడే, ఇది మంచి పనేనా అనుకున్నారు. అతను అలా అనుకుంటుండగానే అతనికి మైకం కమ్మి ఒక దృశ్యం కనిపించింది. అతను ఒక ఎడారిలో నిలబడి ఉన్నాడు. అతన్ని నుండి పది అడుగుల దూరంలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారు చూస్తుండగానే ఆయనకు శంకు చక్ర గదాధారుడై మహావిష్ణువుగా మారిపోయి దర్శనమిచ్చారు. Om Sai master.